నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. చోరీలకు పాల్పడుతున్న ఇద్దరి వ్యక్తుల నుండి ఆరు లక్షల విలువైన పసిడి స్వాధీనం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం మణుగూరు మండలంలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు దొంగలను అదుపులోకి తీసుకున్న మణుగూరు పోలీసులు అరెస్ట్ అయిన వారి నుండి ఆరు లక్షల విలువ గల తొమ్మిది తులాల బంగారం, పది తులాల వెండి, ఒక ద్విచక్ర వాహనం, ఒక ల్యాప్టాప్ స్వాధీనం చేసుకున్నామని అన్నారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించనున్నట్లు సీఐ సతీష్ కుమార్ తెలిపారు. దొంగతనాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. Reporting by S R seven T V news reporter Nagendra Babu.
చేస్తుండగా అనుమానాస్పదంగా ఒక వ్యక్తి ఒక పల్సర్ బైక్ మీద రాగా పోలీసు వారి నుంచి పారిపోతుండగా అటు వ్యక్తిని పట్టుకొని విచారించడం జరిగింది. తన పేరు దొరిశెట్టి స్వామి నిరంజన్. ఇతను భూపాలపల్లి నివాసిస్తుడు. గతంలో కూడా మణుగూరులో పలు దొంగతనాల్లో ఇతను చేయడం జరిగింది. గత ఐదు నెలల క్రితం ఇదే మణుగూరు దొంగ కేసులో దొంగతనం చేసి జైలుకు వెళ్ళడం జరిగింది. అతను ఈ నెల పదిహేడవ తేదీన పీవీ కాలనీలో, మణుగూరులో పీవీ కాలనీలో ఒక ఇంట్లోకి చొరబడి ఇంట్లో ఉన్న ల్యాప్టాప్ మరియు రెండు ఉంగరాలు, అదేవిధంగా అక్కడ ఉన్న పల్సర్ బైక్ను కూడా అతను తీసుకొని దొంగిలించడం జరిగింది. ఇతను అదేవిధంగా ఇతను మరియు ఇంకొక భద్రాచలం ప్రాంతానికి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు కలిసి మన మణుగూరులో ఈ దొంగతనం చేయడం జరిగింది. అదేవిధంగా ఇతను మరలా కొత్తగూడెంలో ఈ మే నెల రెండవ వారంలో ఒక ఇంట్లో ఇతను ప్రవేశించి తాళా పగలగొట్టి ఇతను నల్లపూసల గొలుసు, ఐదు చిన్న ఉంగరాలు, దిద్దులు, పెద్ద ఉంగరం, వెండి మోతాడు ఇతను దొంగిలించడం జరిగింది. దాని తర్వాత ఇతను భద్రాచలంలో జైల్లో ఉన్న శ్రీను, జుజ్జూరు శ్రీను అనే వ్యక్తిని ఇతను అట్టి డబ్బులతోటి ఆ వచ్చిన డబ్బులతోటి శ్రీనుని విడుదల చేసి మరి వాళ్ళిద్దరు కూడా కొత్తగూడెంలో ఒక ఇంట్లో చొరబడి మే నెల మూడో వారంలో ఒక ఆరు గాజులు, నల్ల పూసల గొలుసు, రెండు చైన్లు, ఆరు ఉంగరాలు, రెండు చెవిదిద్దుల్ని దొంగిలించడం జరిగింది. ఈ సొమ్మంతా కూడా భద్రాచలం ప్రాంతానికి చెందిన మోహన్, ఇతను పాల్వంచ పాండురంగాపురం నివాసస్తుడు. ఇతనికి తెలుసు ఇది దొంగ సొత్తు అని తెలుసు. తెలిసిన తర్వాత ఈ దొంగ సొత్తును కూడా మోహన్ అనే వ్యక్తికి ఇచ్చి ఆ వ్యక్తి దగ్గర నుంచి వీళ్ళు డబ్బులు తీసుకొని ఆ జల్సాలకు అలవాటు పడి ఈ విధంగా కూడా చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఈరోజు ఒక బైకు, ల్యాప్టాప్, తొమ్మిది తులాల బంగారం, పది తులాల సిల్వర్ని రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం జుజ్జూరు శ్రీను మరియు భద్రాచలం ప్రాంతం ఒక వ్యక్తి వారి ఇరువురు కూడా ప్రస్తుతానికి లేరు. ప్రస్తుతానికి స్వామి నిరంజన్ మరియు మోహన్ అనే ఇద్దరు వ్యక్తులను కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది.
సార్, ఎంత విలువ చేస్తారు సార్?